Audio Jungle. Audio Jungle.
ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు వైద్యాధికారులకు ఆదేశించారు. సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి కనిగిరి సిహెచ్సి ఆసుపత్రిని సందర్శించి అన్ని విభాగాలను పరిశీలించి రోగులకు అందిస్తున్న వైద్య సేవలను ఆరా తీశారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వైద్యులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం కనిగిరి పామూరు రోడ్లో గల నందిత శ్రీ నివేదిత శ్రీ డెవలపర్స్ లేఅవుట్ను సందర్శించి సంబంధిత డెవలపర్స్ పీపీపీ విధానంలో రిజిస్ట్రేషన్ కార్యాలయం నూతన భవనానికి ఉచితంగా స్థలం ఇవ్వడంతో పాటు ఉచితంగా నిర్మిస్తున్న భవనాన్ని జిల్లా కలెక్టర్ రాజాబాబు స్థానిక శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి పరిశీలించారు. జిల్లా కలెక్టర్ వెంట ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ!
ఒకరోజు డయాలసిస్ పేషెంట్ ఇబ్బంది పడుతుంటే పన్నెండు లక్షలు పెట్టి జనరేటర్ కొనిస్తానంటే వీళ్ళు అలౌ చేయలేదు.
ఆ!
అప్పుడు ఎమ్మెల్యే
ఆ! అదే అదే అర్థమైంది.
మన వాళ్ళంటే అంత నేరంగా ఉంటారు ఇక్కడ.
కరెక్ట్.
రియల్గా now the people are enjoying, అసలు మామూలు కాదు.
యాహ్! ఇది కొద్దిగా పెయింట్ వేయించేసి కింద.
ఇది తీసేస్తా కొత్తగా చేస్తా. అంటే మీరు ఎదురు పెట్టారు కానీ
అదే బాగుంది, అదంతా మొత్తం ఒకే ఉన్నది ఇంకా. రైట్. చాలా బాగుంది.
కాన్సెప్ట్ ఉంది సార్ మన గవర్నమెంట్లో. దాని మీద ఇవన్నీ మనకు బెడ్స్ ఇవన్నీ వచ్చినాయి.
అంటే మ్యాక్సిమం డాక్టర్స్ ఉంటే ఇక్కడ సూపర్ జరుగుతుంది.
వాటర్
మరి డాక్టర్స్ ఎక్కడ?
డాక్టర్స్ చాలా తక్కువ ఉన్నారు సార్ ఇక్కడ. డాక్టర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇక్కడ ఉంటారు సార్.
ఇంకా మనం కలిసే వాళ్ళు ఇక్కడికి వాళ్ళిద్దరు డెఫినెట్
చేసిన వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు సార్.
ఇదేం ప్రాబ్లం?
అదే
వస్తారు.
ఎందుకని?
అదే సార్, స్పెషలిస్ట్ డాక్టర్స్. చెప్ప సమస్య చెప్పండి.
ఏం మిగతా వాళ్ళు?
ఫిల్ కాలేదు సార్.
ఉమ్?
ప్రమోషన్ పోస్ట్ సార్ ఇవి.
సిక్స్లో ఇద్దరు ఇంకా బయటకు
ఇంకా లీవ్లో
అంటే ఇవన్నీ ఫోర్ మెంబర్స్ ఇంక్లూడింగ్
టోటల్ ఎంతమంది ఉన్నారు సార్?
కలిపి ట్వెల్వ్
ట్వెల్వ్
వాళ్ళకి ఫోర్ ఉన్నారు.
ఫోర్ Members.
Four members.
మాకేమైందంటే సార్, ఇప్పుడు యాక్చువల్ ఇంకా పెంచవచ్చు మేము సర్జరీస్.
Recruitment
లోడ్ అయితే ఈ డాక్టర్లు కూడా వెళ్ళిపోతారని భయం.
డిసెంబర్లో
అంటే లోడ్ ఎక్కువ డాక్టర్స్ ఉన్నారనుకోండి, మీ నైట్ డ్యూటీ డే ఆపరేషన్ చేసి మళ్ళీ నైట్ డ్యూటీ చేయాలంటే కష్టం. మళ్ళీ నైట్ డ్యూటీ చేసి నైట్ డ్యూటీ రావాలంటే కష్టం.
Twenty four hours continuous.
అది ఇక్కడి నుంచి మన జనరల్ హాస్పిటల్కి వస్తున్నారా?
రెఫరల్ అంటే కొన్ని ఇక్కడ నుండి దూరం ఉంది కదా సార్, కొన్ని తక్కువ వస్తాయి సార్. ఫాలో అప్ కేసెస్ వస్తాయి సార్, వస్తాయి.
లేదు, డెలివరీ కేసెస్ వస్తున్నాయా? ఎందుకు వస్తాయి మరి ఇంకా?
కాంప్లికేటెడ్
కాంప్లికేటెడ్ అక్కడ ఎస్సీఎస్లో కన్నా.
అంటే కేర్ సార్, డాక్టర్స్ అవైలబిలిటీ.
బాగుంది.
మిగతా వాళ్ళు వచ్చారు, పక్క వచ్చారు వాళ్ళు రండి.
రండి సార్, మీరు రండి.
సార్ కొంచెం వెనక్కి రానా?
ఓకే, రైట్. చాలా బాగుంది.
ఫ్యూచర్లో మనకు కూడా మంచి పేరు వస్తుంది.
Super super.
చెప్పినప్పుడు మేము అడిగి ఇట్లా పంపించింది కదా జరుగుతుంది దాన్ని.
వెళ్దాం, నాకు ఫోటో దిగుతూ ఉంటారు, మనం కూడా చూపిద్దాం. ఆహా.